హాయ్, హలో, నమస్తే. నేను మీ కట్టా కార్తీక్. ప్రతిపక్ష హోదా ఇస్తే తప్ప నేను assembly కి రాను, నా ఎమ్మెల్యేని రానివ్వను. ఇప్పటి వరకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి తీసుకున్న నిర్ణయం ఇది. మరి మేము assembly కి వెళ్తాం, మీరు వచ్చినా రాకపోయినా ఎమ్మెల్యేలు ఒత్తిడి చేయడం ఫలితంగాను, లేకపోతే అనర్హత వేటు పడిద్దన్న ఒక భయము, లేదు assembly కి వెళ్ళాలని ఒక మంచి తలంపో తెలియదు. కానీ రాబోయే కాలంలో assembly కి రావడానికి జగన్మోహన్ రెడ్డి గారు నిర్ణయించుకున్నట్టు తెలుస్తూ ఉంది. ఫిబ్రవరిలో జరిగే బడ్జెట్ సమావేశానికి హాజరు కావాలి అని అనుకుంటున్నట్టు తెలుస్తూ ఉంది. ఇంతకీ ఈ నిర్ణయం వెనకాల ఉన్న కారణం ఏంటో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నాతో ఉన్నారు ప్రముఖ రాజకీయ విశ్లేషకులు కొత్త రవీంద్రబాబు గారు. సార్ నమస్కారం.
నమస్తే కార్తీక్.
సార్, జగన్మోహన్ రెడ్డి తన నిర్ణయాన్ని మార్చుకున్నాడు. గతంలో assembly కి రాను రానివ్వను అన్నాడు వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా. కానీ ఎమ్మెల్యేలు నువ్వు రాకపోయినా మేము పోతామన్న బెదిరింపు, అనర్హత వేటు పడిద్దన్న భయము, కారణాలు ఏంటో తెలియదు. మరి assembly కి వస్తాను, అసలు బడ్జెట్ సమావేశాల్లో పాల్గొంటాను, మీరు కూడా రండి అని ఎమ్మెల్యేలు చెప్తున్నాడట. ఏంటి కారణం?
ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రాజకీయ పరిణామాలు చకచక రోజుకు ఒక విధంగా రూపుదిద్దుకుంటున్న మారుతున్న సందర్భం మనం చూసాం.
అవును,
దానికి రకరకాల కారణాలు. చాలా ఏటుగా పేరు ప్రఖ్యాతులు చెందిన విజయసాయి రెడ్డి గారు రిజైన్ చేసి వైఎస్ కుటుంబానికి దూరంగా వెళ్ళటం ఒకటి.
కేసుల్లో ఎటు, పార్టీలో టూ.
ఎస్, అందుకే ఏటుగా పేరు ప్రఖ్యాతులు పొందాడు. ఆయన బయటికి వెళ్ళిన సందర్భం, రాజకీయ ఈక్వేషన్లు చకచక మారిపోతా ఉన్నాయి. మిగతా ఇంకా కొంతమంది అదే లైన్లో ఉన్నారనేది ఒక వార్త.
మీరే చెప్పారు జనసేన ఎమ్మెల్యేలు జనసేనలోకి వైసీపీ ఎమ్మెల్యేలు వెళ్ళబోతున్నారు, assembly కి వెళ్ళనీయకపోతే.
ఎస్, వెళ్ళబోతున్నారు, వెళ్ళనివ్వకపోతే ఇది ఒక ప్రెషర్ ఎమ్మెల్యేస్ దగ్గర నుంచి వస్తుంది. Number one. Number two, party శ్రేణులంతా వేరే పార్టీ వైపు వెళ్తున్నారు. నంబర్ త్రీ, పార్టీకి సంబంధించిన పెద్దవాళ్ళంతా రకరకాల కేసుల్లో జైలుకి వెళ్తున్న సందర్భం. ప్రజల్లో కొంత ఎన్డీఏ మీద మంచి ఫీల్ రావటం, వాళ్ళు చేస్తున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్ వల్ల, ఇన్ని అంశాల నేపథ్యం ఒక సైడు. రెండో సైడు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో జరుగుతున్న ఈ పరిణామాలన్నిటిని బట్టి జగన్ రెడ్డి గారు ఆంతరంగిక అది ఇన్పుట్స్ తీసుకోవడం వల్ల ప్రజలు మైండ్ సెట్ ఎలా ఉందని విశ్లేషణ చేసినప్పుడు ఆయనకు వచ్చిన ఫీడ్బ్యాక్ ఏంటంటే ప్రజల్లో నెగిటివిటీ ఈయన మీద పెరుగుతూ ఉంది, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఏ రోజైనా పడవ మునిగిపోయే సందర్భం వస్తూ ఉంది అనేది ఒక ఆయనకున్న సమాచారం, కాన్ఫిడెన్షియల్ సమాచారం. ఇప్పుడు లండన్ నుంచి వచ్చిన తర్వాత ఆయన యాక్చువల్ ప్రోగ్రామ్ ఏంటంటే ప్రజల దగ్గరికి వెళ్ళి అంద అన్ని ఏరియాస్ తిరిగి ప్రచారం చేయాలా అనేది ఒక ఆలోచన మొదలుండే, ఆ జిల్లాల పర్యటన ఉండే.
అవును, జిల్లాల పర్యటన.
ఇప్పుడు ఆ డెసిషన్ని మార్చుకొని, వ్యూహాన్ని మార్చుకొని వచ్చిన తర్వాత ఫిబ్రవరి లాస్ట్ వీక్లో ఆంధ్రప్రదేశ్లో జరిగే బడ్జెట్ సెషన్ assembly కి అటెండ్ అవ్వాలని ఒక నిర్ణయం తీసుకున్నట్టుగా ఈరోజు లేటెస్ట్ వార్త మనకు వచ్చింది. సో ఆ నిర్ణయానికి గల కారణం ఏమంటే రకరకాల కారణాలుగా మనం విశ్లేషించవచ్చు. మీరన్నారు అనర్హత వేటేస్తారని వెళ్తున్నారా అని.
చట్టం ప్రకారం assembly కి కానీ పార్లమెంట్కి కానీ అనర్హత వేటు వేయాలంటే మూడు కండిషన్స్, మూడు రకాల రీజన్స్ ఫుల్ఫిల్ అవ్వాలా. ఏదో ఒక రీజను.
ఓకే ఓకే
ఒకటి, యాంటీ డిఫెక్షన్ లా ప్రకారం ఒక పార్టీ సింబల్ మీద ఒక పార్టీ మీద గెలిచిన ఎమ్మెల్యే కానీ లేకపోతే ఎంపీ కానీ వేరే పార్టీలోకి మారటం వల్ల యాంటీ డిఫెక్షన్ లా వర్తిస్తుంది. దానివల్ల స్పీకర్ ఒక డెసిషన్ తీసుకొని అనర్హత వేటు వేయవచ్చును.
ఒకటి
ఒకటి. రెండో అనర్హత వేటుకి కండిషన్ ఏముందంటే, యాజ్ పర్ the subject, ఒకవేళ ఆ ఎమ్మెల్యే కానీ ఎంపీ కానీ ఆయన మీద ఏ కోర్ట్ అయినా సరే కన్విక్షన్ శిక్ష విధిస్తే, రెండు సంవత్సరాల శిక్ష కనుక విధిస్తే,
రెండు సెక్షన్లు కానీ ఆ పైన కానీ
ఆ పైన కానీ మినిమం టూ ఇయర్స్ శిక్ష. నేను అక్యూజ్డ్ అనట్లా, అక్యూజ్డ్ అంటే అది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లీడర్స్ అంతా అక్యూజ్డ్ కేసులు ఉన్నాయి. నేను అట్లా అనుక అట్లా అనట్లేదు, మిస్అండర్స్టాండ్ చేసుకోవద్దు. శిక్ష విధిస్తే రెండు సంవత్సరాలు, అప్పుడు ఆ స్పీకరు ఆ క్యాండిడేట్, ఆ ఎమ్మెల్యేని కానీ ఎంపీని కానీ అనర్హత వేటు ప్రకటించే అవకాశం ఉంది. దీనికి ఎగ్జాంపుల్ చెప్ ఇది దీన్ని ఏమంటారంటే ఆర్టికల్ వన్ జీరో వన్ ప్రకారం. దీన్ని ఎగ్జాంపుల్ చెప్పవలసి వస్తే, రాహుల్ గాంధీ గారిని పార్లమెంట్లో ఒక శిక్ష విధించినప్పుడు రెండు సంవత్సరాల జైలు శిక్ష, ఆయన అనర్హత వేటు వేసి అదే రోజు రాహుల్ గాంధీ ఇల్లు కూడా ఖాళీ చేయించిన సందర్భం గతంలో జరిగింది.
గతంలో అవును అవును క్యాంప్ ఆఫీసు,
క్యాంప్ ఆఫీస్, అదే ఢిల్లీలో ఇల్లు, పార్టీ అంటే ఎంపీగా ఉన్నాడు కాబట్టి ఇల్లు ఇచ్చారు, తీసేశారు, ఖాళీ చేయించారు.
అవును ఎంపీకి ఉన్నాడు కాబట్టి కేటాయించిన భవనం.
అది ఏంటంటే ఆర్టికల్ వన్ జీరో వన్ ప్రకారం మళ్ళీ బ్యాక్ వచ్చారు.
తర్వాత స్టే వచ్చిన తర్వాత మళ్ళా బ్యాక్
సో ఆ కండిషన్ ఒకటి ఉంది. ఇక మూడో కండిషన్ ఏంటంటే, ఏ ఎమ్మెల్యే అయినా ఎంపీ అయినా assembly సెషన్కి ఫర్ ఎగ్జాంపుల్ కంటిన్యూస్గా sixty days without permission absent అయితే ఆ ఎమ్మెల్యేని డిస్క్వాలిఫై చేసే అధికారం స్పీకర్కు ఉంది.
వచ్చింది. సార్ ఇది విత్ ఇన్ఫర్మేషన్ ఇచ్చి రాకపోయినా పర్లేదా, కేవలం స్పీకర్ పర్మిషన్ కావాల్సిందేనా?
Without permission, Permission లే అంటే అనాథరైజ్డ్ ఆబ్సెన్స్ అంటాం మనం ఒక ఒక రకంగా భాషలో చెప్పాలంటే.
permission okay.
అంటే పర్మిషన్ లేకుండా సిక్స్టీ డేస్ కంటిన్యూస్గా ఆబ్సెంట్ అయితే assembly సెషన్కి స్పీకర్ అనర్హత వేటే అవకాశం ఉంది. ఈ మూడు కారణాల వల్ల
ఇప్పుడు ఈ మూడో కారణం జగన్మోహన్ రెడ్డికి వర్తిస్తుందిగా.
వర్తిస్తే నేను అదే మీతో ఆర్గ్యుమెంట్ పెడతాను. ఒకవేళ వర్తిస్తుంది అని మీరు అనుకుంటే, jagan రెడ్డి గారు లాస్ట్ మంత్లో లండన్ వెళ్ళక ముందు ప్రెస్ మీట్ పెట్టి ఇదే సందర్భం ఒక విలేకరులో అడిగితే, ఎవరు నన్ను డిస్క్వాలిఫై చేస్తారు, నా మీద అనర్హత వేట వేస్తారు, వేయండి చూద్దాం, ఎవడో వేసేది ఎట్లా వేస్తాడో నేను చూస్తా అని ప్రెస్లో మాట్లాడిన సందర్భం వీడియో క్లిప్పింగ్స్ ఇప్పుడు కూడా ఉన్నాయి, మీరు డిస్ప్లే చేయొచ్చు.
<laughs>
ఎందుకు మరి ఆ మాట అన్నాడు? ఎందుకు అన్నాడు అంటే, క్రిమినల్ బ్రెయిన్స్ ఎప్పుడు కూడా మనలాగా ఆలోచన చేయవు, వాళ్ళ ఆలోచన విధానమే వేరుగా ఉంటుంది. ఆర్థిక నేరస్తులు కదా. ఆయన ఆ విధంగా ఎందుకు అనవలసి వచ్చిందంటే, నేను కూడా డేటా పరిశీలించాను. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో jagan రెడ్డి గారు పరిపాలించిన ఐదు సంవత్సరాల కాల పరిమితిలో నేను డేటా చెక్ చేసుకుంటే, ఒక సంవత్సరం assembly పెట్టింది ఇరవై రెండు రోజులు, నెక్స్ట్ ఇయర్ assembly పెట్టింది ఇరవై నాలుగు రోజులు, థర్డ్ ఇయర్ assembly పెట్టింది ముప్పై రెండు రోజులు. మరి సిక్స్టీ డేస్ అసెంబ్లీయే జరగనప్పుడు సిక్స్టీ డేస్ నేను ఆబ్సెంట్ అయ్యానన్న క్వశ్చన్ డజంట్ అరైజ్, ప్రశ్న ఉత్పన్నం కాదు కదా. assembly జరగట్లేదు కంటిన్యూస్ అరవై రోజులు, కాబట్టి నన్ను ఎవరు డిస్క్వాలిఫై చేస్తారని ఆయన ధైర్యంగా ప్రెస్ ముందు మాట్లాడటం జరిగింది.
ఇక్కడ ఇంకొక అంశం మనం, ఇది other side of the coin మనం చూసినట్టయితే, సంవత్సరంలో అరవై రోజులు assembly జరిగితే అరవై రోజులు వీళ్ళు వెళ్ళకపోతే డిస్క్వాలిఫై చేస్తారు.
అంటే ఒక సంవత్సరంలో అరవై రోజులు లెక్కేసుకోవాలా? ఓహో,
కానీ ఇందులో ఇంకొక క్లాస్ కూడా ఉంది, సబ్ క్లాస్. వీళ్ళు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ కానీ ఇటు తెలంగాణలో కేసీఆర్ కూడా assembly కి వెళ్ళని సంఘటన మనం చూసాం. రెండు రాష్ట్రాల్లో సారూప్యత ఉంది ఆ విషయంలో. కానీ సపోజ్ కంటిన్యూస్ త్రీ ఇయర్స్లో సిక్స్టీ డేస్ కంటిన్యూస్ ఆబ్సెంట్ అయితే అప్పుడు కూడా డిస్క్వాలిఫై చేయడానికి స్పీకర్కి అధికారం ఉంది.
ఓకే.
సో ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ వాళ్ళు కనుక ఈ సంవత్సరం assembly sixty five days seventy days పెట్టి అందులో ఈయన continue sixty days unauthorised absence అయితే ఈయన డిస్క్వాలిఫై చేయడానికి స్పీకర్కి అధికారం ఉంది as per the act.
Okay, ఇప్పుడు ఎన్ని రోజులు పెట్టున్నారు సార్?
ఇప్పుడు ఇంకా ఇప్పుడే సెవెన్ మంత్సే కదా అయింది.
అవును
సో ఇప్పుడు next session of assembly budget session February last week పెడుతున్నారు.
అవును.
సో వీళ్ళు డ్యూరేషన్ కనుక పెంచుకొని ఈయన కనుక అన్ని రోజులు ఆబ్సెంట్ అయితే ఆ విధమైన చర్య తీసుకునే అధికారం స్పీకర్కు ఉంది. అది పక్కన పెడితే జగన్ రెడ్డి గారు ఎమ్మెల్యేల దగ్గర నుంచి వచ్చిన ప్రెషరు, పబ్లిక్లో assembly కి వెళ్లకుండా ఇంట్లో కూర్చొని ప్రెస్ దగ్గర మాట్లాడటం అనేది యాక్సెప్ట్ చేయలేకపోతున్నారు. నెగిటివ్ ఎక్కువ స్ప్రెడ్ అయిన సందర్భం ఇది గ్రహించిన జగను assembly సమావేశాలకు అటెండ్ అయ్యి బడ్జెట్ సమావేశాల్లో పాల్గొని తర్వాత జిల్లాల యాత్ర పెట్టుకుంటాను అని ఈరోజు డెసిషన్ తీసుకున్న వ్యూహాత్మకమైన నిర్ణయంగా మనం భావించవచ్చు
అంటే బడ్జెట్ సంక్షేమ పథకాలకు నిధులు కేటాయించకపోతే అక్కడ గోల చేసి జనంలోకి వెళ్ళాలని ఏమైనా ఆలోచన ఉందా
అని ఆలోచన. కానీ ఈయన మాట్లాడటానికి ఎన్డీఏ గవర్నమెంట్ మీద, బడ్జెట్ మీద, assembly లో ఫండ్స్ విషయంలో ఈయనకి అంత కంటెంట్ ఏమి ఇవ్వట్లే ఎన్డీఏ వాళ్ళు. ఎందుకంటే ఈయన చేసిన పని గతంలో గవర్నమెంట్ సెంట్రల్ గవర్నమెంట్లో నుంచి వచ్చిన స్కీమ్స్ కూడా మిస్యూటిలైజ్ చేసిన వ్యక్తి జగన్ రెడ్డి గారు. వాటికి ఇప్పటి వరకు కూడా యూటిలిటీ సర్టిఫికెట్స్ ఇవ్వని సందర్భం కూడా వెలుగులోకి వచ్చింది. ఎన్నో రకాల ఫండ్స్ సెంట్రల్లో నుంచి వచ్చి మిస్గైడ్ చేసి పక్కదారి మళ్లించిన సందర్భం కూడా ఇప్పుడు వెలుగులోకి వస్తూ ఉంది. ఈ విషయాలన్నీ ఈయన assembly లోకి వెళ్ళి ఒకవేళ ఎన్డీఏ గవర్నమెంట్ మీద వేరే రకంగా మాట్లాడితే ఎన్డీఏ గవర్నమెంట్ డేటాతో డేటాతో రెడీగా సిద్ధంగా ఉంది కౌంటర్ ఇవ్వటానికి. అది కూడా గడ్డు పరిస్థితి ఎదుర్కోవాల్సి ఉంటుంది assembly లోకి వెళ్ళినా కూడా. అంత ఈజీగా ఎన్డీఏ గవర్నమెంట్ని బ్లేమ్ చేసే ఛాన్సు, అవకాశం, అదృష్టం జగన్ రెడ్డి గారికి లేదు అని అనిపిస్తూ ఉంది మనకి.
Thanks thanks.
Thank you.